Hello viewers, this is Doctor Nithesha. Sickle cell anemia అనేది ఒక జెనెటిక్ పరంగా వచ్చే బ్లడ్ డిజార్డర్. ఈ బ్లడ్ డిజార్డర్ ఏ మహిళకైనా ఉండొచ్చు. అయితే ఎస్పెషల్గా ప్రెగ్నెన్సీ స్టేట్లో వాళ్ళు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్కి గురవుతారు. కాబట్టి ప్రతి ప్రెగ్నెంట్ ఉమెన్కి సికిల్ సెల్ అనీమియా అనే డిసీజ్తో బాధపడుతున్నారా లేదా అనేది గవర్నమెంట్ వాళ్ళు ఇప్పుడు ఫ్రీ స్క్రీనింగ్ పెట్టారు. అయితే దీనికి సంబంధించిన టెస్ట్ వచ్చేసి హెచ్బి ఎలక్ట్రోఫోరెసిస్ అని చేయాలి. ఎవరికి ఈ టెస్ట్ అవసరము అంటే ఇప్పుడు ఇండియా గవర్నమెంట్ చాలా అవేర్నెస్ ఇచ్చింది కాబట్టి ప్రతి ఒక్క మహిళకు సికిల్ సెల్ అండ్ థాలసీమియా అవేర్నెస్లా ఫ్రీగా స్క్రీనింగ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇది ప్రతి ఒక్క మహిళ ఉపయోగించుకోవాలి. ఈ సికిల్ సెల్ అనీమియా అనేది మీ బాడీకి ఏం చేస్తుందంటే, నార్మల్గా మన ఆర్బీసీ రక్తంలో ప్రవహించే కణాలు రౌండ్ షేప్లో ఉంటాయి. అయితే ఈ సికిల్ సెల్ అనీమియాలో ఆర్బీసీ షేప్ అనేది మారిపోతుంది. దాన్ని సిక్లింగ్ షేప్ అని అంటామన్నమాట. అంటే అర్ధచంద్రాకారంలో ఉంటాయి. అయితే వీటికి ఆక్సిజన్ క్యారీ చేసే కెపాసిటీ చాలా తక్కువ ఉంటుంది. అలాంటప్పుడు ప్రతి ఒక్క ఆర్గన్కి కూడా ఆక్సిజన్ అనేది సరిగ్గా అందదు. సో మెల్లగా మీ కిడ్నీస్ కానీ, లివర్ కానీ, స్ప్లీన్ కానీ, మీ బ్రెయిన్ కానీ, మీ లంగ్స్ కానీ ఇవన్నిటికీ ఆక్సిజన్ అనేది తక్కువగా అందుతుంది. సో వాళ్ళకి ఆయాసం రావటం కానీ, లేదంటే చెస్ట్ పెయిన్ రావటం కానీ, లేదంటే బ్లడ్ ఎక్కువగా మెయింటైన్ చేసుకోలేకపోవటము అండ్ ఈ ఈజీగా వాళ్లకు వీక్నెస్ రావటము, ఫెటిగబిలిటీ ఉండటం చాలా చాలా కామన్. ప్రెగ్నెన్సీలో కనుక ఇది ఒకవేళ డయాగ్నోజ్ అవుతే వాళ్ళు బేబీకి కూడా సప్లై చేసే బ్లడ్లో సరిగ్గా ఆక్సిజన్ అందదు. సో బేబీ గ్రోత్ అనేది కూడా చాలా తక్కువగా ఉంటుంది అండ్ బేబీ లోపల సడన్గా చనిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మీకు ఒకవేళ బ్లడ్ చాలా తక్కువగా ఉంది అనుకుంటే ఖచ్చితంగా మీరు ఈ స్క్రీనింగ్ టెస్ట్ అనేది చేయించుకోవాలి. ఈ సికిల్ సెల్ అనీమియా వ్యాధి బారిన పడకుండా ప్రతి ఒక్క మహిళకు అవేర్నెస్ రావాలని ఈ వీడియో చేస్తున్నాను.